A P C M Chandrababu N T R collectorate నుంచి సమీక్ష చేస్తూ ఉన్నారు. వరద బాధితులకు సహాయంపై అడిగి తెలుసుకుంటున్నారు సీఎం. ఆహార పంపిణీ, పారిశుధ్య కార్యక్రమాల అమలు తీరుపై కూడా ఆరా తీశారు. అవసరమైన చోట్ల వైద్య సాయం అందించాలి అంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ప్రతి గల్లీలో బురదని తొలగించాలి అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ చేసిన రివ్యూ మీటింగ్ కి సంబంధించిన దృశ్యాలను చూస్తూ ఉన్నాము. వరద బాధితులకు సాయంపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా ఆహార పంపిణీ, పారిశుధ్య కార్యక్రమాల అమలు తీరుపై కూడా ఆయన ఆరా తీశారు. ఎక్కడెక్కడ వైద్య సాయం అవసరమో అక్కడక్కడ తక్షణమే వైద్య సహాయం అందించాలి అంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ముఖ్యమంత్రి. అలాగే ప్రతి గల్లీలో కూడా బురద పేరుకుపోయింది కాబట్టి బురద తొలగింపు అన్నదే ఇప్పుడు వరద తగ్గిన తర్వాత ఒక ప్రహసనంగా మారుతుంది కాబట్టి అధికారులు ఆ దిశగా ఆలోచనలు చేయాలని, ప్రతి వీధిలో కూడా బురదని తక్షణమే తొలగించాలి, ఎక్కడెక్కడైతే వరద నీరు పూర్తిగా తొలగిపోయిందో అక్కడక్కడ ఈ చర్యలు చేపట్టాలని ఆదేశాలు ఇచ్చారు సీఎం.